వెలుగొండ ప్రకాశం జిల్లా ఉన్నారు. ఇంత మునిపే రామానాయుడు గారు చెప్పారు. నేను ఎప్పుడు ప్రకాశం జిల్లాకు పోయినా కరువు జిల్లా నన్ను అడిగే పరిస్థితి ఒకటే, మాకు నీళ్ళు ఇమ్మని. నేను చాలాసార్లు అన్నాను, నీళ్ళు ఎక్కడున్నాయి, లేవు కదా మనకు, ఎట్లా వస్తాయని. మీరు ఏమన్నా చేయండి సార్, శ్రీశైలం నుంచి తీసుకురండి, మాకు నీళ్ళు ఇవ్వండి, ఐదేళ్ళకు ఒకసారి నీళ్ళు ఇవ్వండి, మా జీవితాలు బాగుపడతాయంటే, నేను ఆ రోజు నా జన్మదిన రోజున బర్త్డే రోజు పోతే ఫౌండేషన్ వేసా. అది తొంభై ఆరులో ఫౌండేషన్ వేసా. తర్వాత వీళ్ళు సరిగా పనిచేయకపోతే అక్కడి నుంచి గడిచి పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా పెద్ద ఎత్తున పూర్తి చేసి తొంభై ఐదు పర్సెంట్ టనల్ వన్ పూర్తి చేసేసాం. అది కానీ ఇంకొక ఆరు నెలలు అయి ఉంటే నీళ్లు వచ్చేసేటివి. ఒక లక్ష పంతొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చేవాళ్ళం. వీళ్ళు వచ్చి దాన్ని కూడా మెస్అప్ చేశారు. మెస్అప్ చేసి టనల్ వన్ వన్ని రెండును కలిపేసి రెండు వర్కులు కూడా పూర్తి కాకుండా పెండింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పటి వరకు నాలుగు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాం. ఇంకొక రెండు వేల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టుంటే పూర్తి అయిపోయేది. పని పూర్తి చేయకుండా ఇనాగరేషన్ చేశారు, నీళ్లు ఇచ్చేసామని నాటకం ఆడారు, జాతికి అంకితం చేశారు. కానీ మనం వస్తానే చూస్తే యాజ్ it is ఉంది. ఈరోజు నేను హామీ ఇస్తున్న వెలుగొండ ప్రాజెక్ట్ లాస్ట్ ఇయర్ నుంచి స్ట్రీమ్లైన్ చేశాం, స్పీడప్ చేశాం. రెండు వేల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే వెయ్యిన్ని యాభై ఏడు కోట్లు వర్క్స్కి ఇవ్వాలి, ల్యాండ్ ఎక్విజిషన్కి పద నూట ముప్పై తొమ్మిది కోట్లు, are and are package ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, మొత్తం రెండు వేల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాబోయే సంవత్సరం జూలైకంతా నీళ్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కరువు ప్రాంతం ప్రకాశం పశ్చిమ ప్రాంతం, గిద్దలూరు, మార్కాపూర్, కనిగిరి ఈ ప్రాంతంలో ఎర్రగొండపాళెం వీటికి నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.